హాయ్ అండి, నమస్తే. నేను ఎవరో మీకు తెలుసు అనుకుంటున్నాను. నన్ను అందరూ కూడా ఎడిట్ పాయింట్ రమేష్ అని పిలుస్తూ ఉంటారు. అయితే మరి అసలు నేమ్ అదేనా? కాదు, ఇప్పలపల్లి రమేష్ అంటారు. మరి నాలాగా మీకందరికీ కూడా మీ యొక్క వ్యాపారంతో కానీ లేదా మీరేదన్నా ఫేమస్ పని చేస్తే ఆ ఫేమస్ పనితో కానీ మిమ్మల్ని పిలుస్తున్నారా? అయితే వెంటనే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీది అసలు పేరేంటి, మిమ్మల్ని ఏ విధంగా పిలుస్తారు? మరి వ్యాపారంతో పాటే మీ పేరును పిలుస్తున్నారంటే మీరు నిజంగా వ్యాపారంలో ఒక బ్రాండ్ క్రియేట్ చేసినట్టే. మరి ఇవన్నీ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? branding ఎలా క్రియేట్ చేయాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, అసలు మార్కెటింగ్లో పాటించాల్సిన సూత్రాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎడిట్ పాయింట్ రమేష్గా ఎడిట్ పాయింట్ ఛానల్తో మీ ముందుకు వస్తున్నాను. మరి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మర్చిపోవద్దు, ఏ పేరుతో, ఏ బ్రాండ్ నేమ్ పేరుతో మిమ్మల్ని పిలుస్తున్నారో కింద కామెంట్లో చెప్పండి. Thank you. మళ్ళీ కలుద్దాం. చాలా చాలా వీడియోస్ రెడీ అవుతున్నాయి, మీ అందరి కోసం మీ ముందుకు వస్తున్నాను.